ఈ రకంగా ప్రతి దాంట్లోనూ ఈ రకంగా ప్రజలను మోసం చేసే కార్యక్రమం, ప్రజల్లో నిజంగా పీడించి వసూలు చేసే కార్యక్రమాలు కూడా చేస్తున్న పరిస్థితిని ఖచ్చితంగా కూడా మనం ఎదిరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇలాంటి ఎందుకంటే ఈ దున్నపోతు పైన వాన పడినట్టే అన్నమాట ఈ ఈ ప్రభుత్వానికి, ఇటువంటి ఇటువంటి ప్రభుత్వాలకు. సో డెఫినెట్గా మనం అదిలించాలి అంటే ఖచ్చితంగా మనం పోరుబాట పట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది. క్వశ్చన్ చేసే అవకాశం తప్పకుండా రావాలి అన్నమాట. సో అది వచ్చినప్పుడు మాత్రమే మనకు న్యాయం జరిగే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదే కాకుండా నిజంగా కూడా ఎప్పటి నుంచో ఎస్సీ ఎస్టీ కాలనీలకు రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఉండే, అది కూడా ఇప్పుడు తీసే తీసేసిన పరిస్థితి అన్నమాట. చాలా దారుణం. ఎస్సీ ఎస్టీలను కూడా బతికించే పరిస్థితుల్లో లేరన్నమాట. నిజంగా అంత అంతటి దుర్మార్గమైన పరిపాలన సాగుతోంది. సో ఇటువంటి పరిపాలనకు ఖచ్చితంగా బుద్ధి చెప్పే కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. దీనికి మిగతా పార్టీలు సహకరించాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నమస్కారం.